ఎన్నికల వేళ ఏపీ రాజకీయం కీలక టర్న్ తీసుకుంది. ఉన్నట్లుండి పాలిటిక్స్ అంతా geethanjali అనే సాధారణ యువతి చుట్టూ తిరుగుతున్నాయి. పక్కా ఇంటితో పాటు అమ్మఒడి డబ్బులు వచ్చాయని, వైసీపీ సర్కార్ ద్వారా తాము లబ్ధి పొందామని చెప్తూ ఓ ఛానల్తో geethanjali మాట్లాడారు. అయితే దీనిపై రకరకాల ట్రోల్స్ పేలాయి. ఇది వైసీపీ పెయిడ్ ప్రమోషన్ అంటూ కొన్ని గ్రూప్స్ ఆరోపణలు గుప్పించాయి. 7వ తేదీన geethanjali రైలు కింద గాయాలతో చనిపోయింది. TDP, Janasena social media team చేసిన ట్రోలింగ్ వల్లే geethanjali ఆత్మహత్య చేసుకుందని వైసీపీ నేతలు తీవ్రంగా ఆరోపిస్తుండగా దానికి సైకిల్ పార్టీ కూడా స్ట్రాంగ్ గా కౌంటర్ ఇస్తోంది. 7వ తేదీన geethanjali ఆత్మహత్యాయత్నం చేస్తే వైసీపీ చేస్తోంది ఫేక్ ప్రచారమని సోషల్ మీడియాతో 8వ తేదీ నుంచి పోస్టులు మొదలయ్యాయి. టీడీపీ వల్లే ఆత్మహత్య చేసుకుందని చెప్పేవాళ్లు ఈ లాజిక్ ఎలా మిస్ అయ్యారు అంటూ టీడీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. దీంతో పాటు సైకిల్ పార్టీ మరికొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తోంది. geethanjaliని ప్రతిరోజు వైసీపీ సోషల్ మీడియా ఆఫీస్కు ఎందుకు తీసుకువచ్చేవారో చెప్పాలని డిమాండ్ చేస్తోంది. geethanjali బ్యాంక్ అకౌంట్లో వైసీపీ వాళ్లు ఎందుకు డబ్బులు వేశారని ప్రశ్నిస్తున్న టీడీపీ నేతలు ఆమె ఫోన్ కాల్ రికార్డ్స్ ఎందుకు బయటపెట్టడం లేదని నిలదీస్తున్నారు. తెనాలి రైల్వే స్టేషన్లో ఆమెతో పాటు ఇద్దరు ఉన్నారని, ఆ ఇద్దరు ఎవరని పోస్ట్ చేసిన TDP railway station CCTV footage ఎందుకు బయటపెట్టడం లేదు అని క్వశ్చన్ చేస్తున్నారు. ఆమె ఎందుకు, ఎలా చనిపోయింది, ఆమె మృతికి కారణం ఎవరో తేలాలని టీడీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఏమైనా geethanjali వ్యవహారం ఏపీ రాజకీయాల్లో కీలక మలుపులకు కారణమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. టీడీపీ వైసీపీ మధ్య మాటలు తూటాలు పీక్స్ కు చేరుకుంటున్నాయి.